Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి లక్ష్మణుని పద్యం రాయబారికి సంగ్రామ రభసయేల అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం రీతిగౌళ, రీతిగౌళ రాగం. ఇది 22వ మేళకర్త కరహర ప్రియ రాగజన్యం రీతిగౌళ. స గ రి గ మ ని ద మ ని ని స స ని ద మ గ మ ప మ గ రి స స గ రి గ మ ని ద మ ని ని స స ని ద మ గ మ ప మ గ రి స. ఈ రీతిగౌళ యొక్క రాగ స్వరస్థానములు సా షడ్జమం, గా సాధారణ గాంధారం, రీ చతుశ్రుతి రిషభం సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, శుద్ధ మధ్యమం, కైసిక నిషాదం, పైషడ్జమం. ఇది ఆరోహణ క్రమము. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పైషడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఇది రీతిగౌళ రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు వీడియోకి లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి ప్రోత్సాహాన్ని అందించండి. బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపి నా కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు రీతిగౌళ రాగంలో లక్ష్మణుని పద్యం. లక్ష్మణుడు అంగదునితో యుద్ధము వద్దు అని చెబుతున్నటువంటి పద్యం ఈ పద్యం. అంగద రాయబారికి సంగ్రామ రభసయేల, రాయబారికి సంగ్రామ రభసయేల, రాఘవులతో ఓడిపోరు సంక్రాంతి నాటి కోతి కొమ్మచ్చులను కొంటిరేమో. సంఘమరణాన కాలమాసన్నమయ్యే ఆంజనేయుడే కాదు పాలాక్షుడైన మగతనమున్న మా శ్రీరామచంద్రునితోటి ఎదిరి పోరగా నిలుతుండు. ఆ ఆ ఆ ఆ ఆ.